గొడవైందండి అసలు?
మునగచర్లలో ఓటింగ్ ఏడింటికి మొదలు కావాల్సింది. మాక్ డ్రిల్ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఎనిమిది మొదలు పెట్టారు. కన్న తల్లి తండ్రిని తాతని వీళ్ళని రిలేటివ్ తీసుకురాకూడదంట. తాత కానీ మనవడు కానీ కొడుకు కానీ కోడలు కానీ వీళ్ళు తీసుకురాకూడదంట. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఏజెంట్లు కొత్త రూల్స్ పెట్టారు. ఇప్పుడు ఎవడేస్తారు? ఇప్పుడు ఇంతకుముందు ఉంది, ఎప్పటి నుంచో ఉంది ఇది. ఇవాళంట కొత్త రూల్ అంట. ఎంఆర్ఓ గారు వైసీపీ కొమ్ము కాసి వైసీపీ తొత్తులుగా మారి అధికారులు వచ్చిన అధికారులు వాళ్ళు ఫ్యాన్ గుర్తుకో ఓటేమని చెబుతున్నారు. ఎలక్షన్ ఆఫీసర్లు కూడా ఎలక్షన్ ఆఫీసర్లు కూడా వచ్చిన ఎలక్షన్ ఆఫీసర్లు వైసీపీకి తొత్తులుగా మారిపోయారు. ఇంత దారుణంగా ఉంది పరిస్థితి. అంటే ఈ మొత్తం తెలుగుదేశం తెలుగుదేశం ఓటింగ్ అని చెప్పి ఒక ఏజెంటు అబ్జెక్షన్ పెట్టి తాతని మనవడిని నిలవ చేయొద్దని అంటే ఎప్పుడు ఎప్పటి నుంచో ఉండదు, దానికే కొమ్ము కాస్తుంది. ఈ ఎవరు ఎంఆర్ఓ నందిగామ ఎంఆర్ఓ వచ్చింది, ఎలక్షన్ ఆఫీసర్ కూడా వాళ్ళకే కొమ్ము కాస్తున్నారు. దాంట్లో ఉన్న పిఆర్ఓ వైసీపీకి వేయండి, ఫ్యాన్ గుర్తుకు వేయమని చెబుతుండు. ఇంత దారుణంగా ఇంత దారుణంగా పార్టీ కొమ్ము కాసి పార్టీకి తొత్తులైపోయారు వైసీపీ పార్టీ.
ఇప్పుడు స్థానిక ఎంఆర్ఓ వచ్చింది కదా, ఏఆర్ఓ, మరి వారు ఏమన్నారు ఇప్పుడు?
ఉమ్. వారు వచ్చిన తర్వాత వారు వచ్చి ఇప్పుడు వేయడానికి వీల్లేదు, వేయడానికి వీల్ చైర్లో ఉన్నా కూడా తీసుకెళ్ళి వదిలిపెట్టండి, వాళ్ళే వేసుకుంటారు, చెయ్యి బాగానే ఉంది కదా ఏలు, వాళ్ళకి అవగాహన లేకపోయినా కూడా అవగాహన ఉంటుంది వాళ్ళకే, వాళ్ళు వదిలిపెట్టండి, వాళ్ళే వేసుకుంటారు, మీరు వేయొద్దు, మీరు ఎవరు వెళ్ళొద్దు అని చెప్పి చెప్పారు.
ఎంఆర్ఓ గారు ముసలి.
ఇప్పటివరకు ఎన్ని పోల్ అయినాయండి?
ఇప్పటి వరకు వంద వరకే అయినాయండి పొద్దున్నుంచి.
మొత్తం ఓటింగ్ ఎంత?
మొత్తం వెయ్యి యాభై అండి.
వెయ్యి. ఈ సమస్య మినహా మిగతా ఏం లేదు కదా, అంతా ప్రశాంతంగా.
ఇదే అండి, వెళ్తే లోపలికి వెళ్తే సహాయకులు కుటుంబ సభ్యుల్ని మాత్రం రానివ్వకుండా వాళ్ళ వరకు డైరెక్ట్గా ఉండి ఫ్యాన్కి వేయండి అని చెప్పి డైరెక్ట్గా అధికారే చెబుతున్నాడు.
సహాయకుల విషయం ఒకటే తప్ప.
వన్ సైడ్గా చేస్తున్నట్టు అది మాకు అనిపిస్తుంది, మాకు డౌట్గా ఉంది. మీరు దీని మీద చర్యలు తీసుకోవాలని ఎన్నికల ఈసీకి మేము ఫిర్యాదు చేద్దామని మేము అనుకుంటున్నాం.